కనుక ఆమె అతని వలన దయ పొందెను. కాబట్టి ఆమె పరిమళ క్రియల కొరకైన వస్తువులను, ఆమెకు కావలసిన భోజన పదార్థములను రాజు ఇంటిలో నుండి ఆమెకు ఇయ్యదగిన ఏడుగురు ఆడపిల్లలను ఆమెకు త్వరగా ఏర్పరిచి ఆమెను ఆమె చెలికత్తెలను అంతఃపురంలో అతి శ్రేష్టమైన స్థలమందుంచెను.
తర్వాత ఏమంటున్నారంట? ఫస్ట్ అమ్మాయి పేరు ఎస్తేర్. ఎస్తేర్ అంటే ఏమంటారమ్మా?
స్టార్. స్టార్.
స్టార్. ఎస్తేర్ అంటే స్టారే. ఇప్పుడు మన అమ్మాయిని ఏమంటున్నాడంటే, వాళ్ళకు కావలి వాడిని పంపించుంటాడు రాజు. ఆ కావలి వాడు అంటాడు ఎస్తేర్ విషయంలో ఏమంటున్నాడంటే, తర్వాత 9వ వచనంలో ఏమంటాడంటే, అతని దృష్టికి చిన్నది చాలా ఇంపైనది అంట. ఇంపైనది అంటే చాలా
నువ్వు వద్దు, ఏమొద్దు.
తీసుకో.
ఇష్టమైనది.
అవును, తీసుకో. మెసేజ్ చెప్తారు కదా, మరి చెప్ప అయిపోతే ప్రాబ్లం అవుతుంది.
ఇష్టమైనది కాబట్టి అతను ఏం చేస్తాడంటే ఆయన ఇష్టపడ్డాడు. ఇష్టపడి ఏం చేస్తున్నాడంటే, అబ్బా అందరికంటే కూడా ఈ అమ్మాయి చాలా చక్కనిది, ఇష్టమైనది. నిన్న వాక్యంలో ఏం చెప్పినానో, ఆ స్త్రీ రెబెకా ఎట్లా ఉందంట, చక్కనిది. అలాగే ఈమె ఏం చేసింది, ఇంపైన స్త్రీగా మారిపోయింది. ఇప్పుడు ఆయన దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. ఇంపైన స్త్రీ అంటే మనము, వధువులు అంటే మనమే, మన సంఘమే. మనం కూడా దేవునికి ఎట్లుండాలా? ఇంపైన వారంగా ఉండాలి. ఇప్పుడు పాపను ఒప్పుకుంటున్నాడు కాబట్టి ఎక్కడికి తేబడుతుందంట? రాజగృహానికి, అంతఃపురానికి, మొట్టమొదట ఎత్తైన స్థలానికి పోతుంది.
కూర్చోండి మాయ, మాయ
పోయిన తర్వాత అక్కడి నుండి కూడా 7 మంది పిల్లలను, ఆడపిల్లలను తీసుకొని పోతున్నారంటే అది ఏంటి అంటే, ఇప్పుడు అమ్మాయి ఏం చేయాలంటే, ఎస్తేరు ఏం చేసిందంటే ఆయన ఒప్పుకొని పైకి తీసుకుపోతున్నాడు.
ఎస్ కూర్చోండి.
మొదట చూడండి ఎంత బాగా చెప్పినాడు ఈయన. 9వ వచనంలో ఆమె ఇంపైనది కనుక ఆమె అతని వల్ల దయ పొందింది. రెండవది ఏమంటే, కావలసిన భోజన పదార్థములు ఆమెకు ఇవ్వదగిన 7 ఆడపిల్లలు అంటారు. ఇవ్వదగినది అంటే ఏదైతే ఆమెకు ఉపకారం చేస్తాయో, ఏదైతే ఆమెకు అవసరమైందో ఆ ఆడపిల్లలు అంటే ఆత్మీయంగా మాట్లాడుకుందాం. మనకి ఏది ఆత్మీయంగా బలాన్ని ఇస్తుందంటే ఎక్కడికి పోతున్నామంటే ఏడుగురు అంటే ఏంటి? 7 అంటే ఏంటమ్మా శివ? 7 అన్నాడు. ఏమంట? సంపూర్ణమైనటువంటి బిడ్డకు ఆస్తినిస్తున్నాడు దేవుడు. అంతేకాకుండా ఏడుగురు వసలో ఏముంది?
ఘటము, బలహీనమైన
బలహీనమైన ఘటం.
ఘటం.
ఘటం కదా మనము అంటున్నాడు. వీధి బలహీనమైన ఘటం కాబట్టి ఆ 7 అనే సంపూర్ణ సంఖ్య అంటే 7 సుగుణాలు గల ఆడపిల్లలను ఆయన పంపిస్తున్నాడు. ఎక్కడికి పంపిస్తున్నాడంటే ఆయన అంతఃపురం. ఎప్పుడు అంతఃపురానికి అంతఃపురం అంటే మనం ఎప్పుడైతే ఈ బలహీన ఘటాన్ని బలపరుస్తామో, అంతఃపురము అంటే ఏకాంత స్థలానికి ఎప్పుడైతే మనం పోతామో అప్పుడు దేవుని ఆశీర్వాదాలు మనం పొంది పాప పొంది అక్కడ దేవునితో హాయిగా పరలోక రాజ్యాన్ని సంపాదించుకుంటుంది. కాబట్టి ఇక్కడ మనం ఈ పనులు చేస్తే, ఈ పాపను సిద్ధపరిస్తే మన సంఘాన్ని సిద్ధపరిచినట్లే. కాబట్టి ఆమెను దీవించి ఆశీర్వదించి ఆయన అక్కడికి పోయినాడు. తర్వాత ఏం చేస్తారంటే
2, 9 అయింది.
సరే చాలు. ఇప్పుడు ఏమైంది? వదిలే వదిలే, తర్వాత వస్తాను, అది ఆకారం వస్తుంది. ఇప్పుడు పాపను ఆయన ఏం చేస్తాడంటే ప్రేమించే రాజు దగ్గరికి పోతే స్త్రీలందరికంటే ఎక్కువగా పాపను ప్రేమిస్తాడు. ఎందుకంటే పవిత్రంగా ఉంది కాబట్టి. ఆ రాజు ఎవరయ్యా మనకంటే వరుడు ఎవరు మనకు? పరలోక రాజ్యంలో ఉండే ఆ రాజు ఆ వరుడు ఆ పాపను ప్రేమించి తన కిరీటాన్ని, దయా కిరీటాన్ని పాప పైన పెడతాడు. ఆ కిరీటాలే మనకు అక్కడ సింహాసనాలు. ఆ సింహాసనం దగ్గరికి మనం పోయినామంటే ఆ దయా కిరీటాలను మన పైన ఉంచుతాడు, పాప పైన ఉంచుతాడు. కాబట్టి పాపను ఆయన దీవించి ఆశీర్వదిస్తాడు. ఈ కార్యక్రమం ఇంతటితో అయిపోయింది. ఇంక చిన్న ప్రార్థన చేసేయమ్మా.
అక్క చేయండి.
అమ్మా ప్రార్థన చేసేయండి.
కూర్చొని చేయండి, మీరు మళ్ళీ లేచి ఇబ్బంది అవుతుంది.
ప్రార్థన చేసుకోండి.
ప్రార్థన చేసుకోండి. కృప కలిగిన దేవ, దయగలిగిన మా నాయన, సజీవ లెక్కలో లేపినందుకు బట్టి స్తోత్రాలు మా ప్రభా. నాయన మరి తండ్రి, జాయిస్ పట్ల మీరు ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకరుడు తండ్రి. ఏ సమయంలో ఏది జరగాలని మీరు సమయాన్ని నిర్ణయించిన దేవా, కాలం సమయం మీ స్వాధీనంలో ఉన్న దేవా, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం మా ప్రభా. లోకపు తండ్రి, గడిచిన 2 దినాల నుండి బిడ్డను మా తండ్రి పెళ్లి కుమార్తెగా సిద్ధపరచుకుని దీవించిన సమయాలను బట్టి స్తోత్రాలు మా ప్రభా. ఈ సమయంలో మరి కుటుంబాన్ని నిన్ను ప్రేమించిన బిడ్డలు తండ్రి, బిడ్డను పెళ్లి కుమార్తెగా సిద్ధపరచడానికి కుటుంబం వచ్చి ఉంటుండగా ఆ కుటుంబాన్ని మీరే దీవించండి తండ్రి. వారికి ఇచ్చినటువంటి ఆత్మీయ బంధుత్వాన్ని బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం మా ప్రభా. ఈ ప్రేమలు తండ్రి ఈ కుటుంబాల మధ్యలో తండ్రి మీ లోకం వదిలి పర్యంతం మీరు వచ్చి పర్యంతము తండ్రి సదాకాలం ఇలాగే వారి ప్రేమలు నిలిచినట్టుగా సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం మా ప్రభా. మరి ఈ సమయాన్ని మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం దేవా. దయగలిగిన తండ్రి, జాయసం మీరు సిద్ధపాటు చేయండి మా ప్రభా. తండ్రి నాయన ఆత్మీయంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కార్యక్రమాన్ని బట్టి ప్రతి మీరే దీవించండి తండ్రి. కార్యక్రమాన్ని మీ సమయం ఈ సమయం.